తిని వెళ్ళిపోతారు కొద్ది కొద్దిగా. ఇవాళ అలాగే అనుకున్నాను, ఒక్కసారి వచ్చారు జనం. నేను నడలేను కదా, నేను ట్రాక్టర్ మీద కూకోయినాను, నాకెవరేం చేయలేదు. ఈ జనం ఒక్కోసారి అన్ని గేట్లు గీట్లు అన్నీ తోసుకొని వెళ్ళిపోయారు.
మామూలుగా అయితే ప్రతిరోజు ఎంతమంది భక్తుల వరకు వస్తారు? ఈ రోజు ఎంతమంది భక్తులు వచ్చారు?
ప్రతి ప్రతిరోజు మూడు వేలు నాలుగు వేలు వస్తారు. మేము హాయిగా మెయింటైన్ అవుతూ ఎవరేం మాట్లాడరు. ఏయ్ అందరు లైన్కి వెళ్ళండి, వెళ్తాడు, ప్రసాదం కొద్ది ఇస్తాను, తింటారు, వెళ్తారు. ఇవాళ అలా కాదు, ఒకేసారి వస్తే నా నేను చేస్తాను. ఒకేసారి వచ్చారు జనం, ఎక్కడి నుంచి నాకు తెలియదు,
ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు ఈరోజు?
నేను లెక్కట్లేదయ్యా. జనం ఎక్కువ వచ్చారు, మే అందరూ ఎవరు ఆపలేపారు, అందరూ వెళ్ళిపోయారు లోపలికి.
అసలు అంతమంది జనం వచ్చినప్పుడు అసలు తొక్కిసలాట అనేది ఏ విధంగా జరిగింది అసలు?
నేను నడలేనయ్యా, తొంభై నాలుగు సంవత్సరాలు అయితే నువ్వు ఎలా చెప్తావయ్యా? నీకు ఎన్ని సంవత్సరాలు అయింది? కుర్రోడు నువ్వు, నేను ముసలుడు, నాలుగు లోపుకి వెళ్ళగలనా? పిచ్చోడు. నేను
అది మీకు మూడు వేల నుంచి నాలుగు వేల మంది నిత్యం ఇక్కడికి వచ్చి భగవంతుని దర్శించుకుంటున్నారు అనే సమయంలో.
మూడు వేలు నాలుగు వేలు మంది నేను ఒక్కడిని మెయింటైన్ చేస్తాను. ఏయ్ అందరు జాగ్రత్తగా వెళ్ళండి, దేవుని దర్శించే అందరూ. ఇవాళ ఒకేసారి జనం వస్తే ఎవరు? అంతేగాని ఎవరు పోలీసు వాళ్ళకి చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఒకేసారి జనం వచ్చారు, నేను నడలేను, ఆ కూకున్నా ఇప్పుడు వెళ్ళిపోయింది. అంతే.